జై శ్రీరామ్. నా పేరు మల్లేష్ నాయుడు, బీజేపీ జిల్లా జనరల్ సెక్రటరీ. గోరక్షణ చట్టాలను అమలు చేయడంలో విఫలమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఎస్, మనం వింటున్నది కరెక్టే. గోరక్షణ చట్టాలు కేర్ ఆఫ్ మెయింటెనెన్స్ యాక్ట్ 2017 ప్రకారం కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చినటువంటి గోరక్షణ చట్టాలను తూట్లు పొడుస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఈ విషయం నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, గూడూరులో స్థానికంగా ఇక్కడ ఒక చోట ఆవులు ఉన్నాయని చెప్పని ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే, ఆయన ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అరగంట తర్వాత అక్కడికి పోయి ఇక్కడ ఆవులు ఏం లేవు అని అంటాడు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా బజరంగ్ దళ్ మరియు బీజేపీ మరియు ఇతరత్ర గోరక్షకుల కంటికి కనపడకుండా గోవులను కోసుకోమని ఏమన్నా సీక్రెట్ ఆర్డినెన్స్ ఏమన్నా జారీ చేసిందా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. అంటే ఇది కేవలం గూడూరులోనే జరుగుతూ ఉందా, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉందా అనేటువంటి అనుమానాలు యావత్ హిందూ సమాజంలో ఈరోజు రేకెత్తేటువంటి అవకాశం కనపడుతూ ఉంది ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం దృష్ట్యా. ఎందుకంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లాంటి వారు ఎక్స్ సోషల్ మీడియా మాధ్యమం ద్వారా, ఇతరత్ర పేపర్ల ద్వారా, సోషల్ మీడియాల ద్వారా, మీడియాల ద్వారా గోరక్షణ చట్టాలను కఠినంగా అమలు చేయాలా, గ్రౌండ్ లెవెల్లో అధికారులు కట్టుదిట్టమైనటువంటి భద్రతలు నిర్వహించాలా అని చెప్పడం సోషల్ మీడియాకే పరిమితమా, లేదంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాలను కేవలం పేపర్కి మాత్రమే పరిమితం చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అని చెప్పని సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే చాలా క్లియర్ కట్గా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ దానిని పట్టుకోలేకపోవడమా, లేకపోతే చెప్పిన తర్వాత వాటిని తప్పించడమా అనేది ఏదో ఒకటైతే ఇక్కడ జరుగుతూ ఉందనేదైతే అనుమానమైతే అందరికీ వస్తూ ఉంది. ఇక్కడ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ కేవలం కూటమిలో భాగంగా మాత్రమే ఉంది, కానీ గవర్నమెంట్ని రూల్ చేస్తూ ఉన్నది మాత్రం టీడీపీ గవర్నమెంట్. కనుక దీన్ని బట్టి మనం సెంట్రల్ నుంచి ఎన్ని చట్టాలని కఠినంగా తీసుకొని వచ్చినప్పటికీ రాష్ట్రంలో వాటిని కఠినంగా అమలు చేయాలంటే మనం సొంతంగా అధికారం చేపడితే తప్ప ఇది జరగనటువంటి పరిస్థితి ఈరోజు మనకి కూటమిలో కనిపిస్తూ ఉంది. కనుక యావత్ హిందూ సమాజం నిద్ర లేచి రేపు రాబోయేటువంటి స్థానిక ఎలక్షన్లలో సంక్షేమ పథకాలను మాత్రమే అమలు చేసేటువంటి ప్రభుత్వం కాకుండా సంక్షేమ పథకాలతో పాటు మన హిందూ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని, మన సంస్కృతిని కాపాడేటువంటి నాయకుడు ఎవరో తెలుసుకొని అలాంటి వాళ్ళకు ఓట్లేసి ఇలాంటి ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలని చెప్పని నేను సవినయంగా కోరుకుంటా ఉన్నాను. నేను ఈ సందర్భంగా ఒకటే చెప్పదలుచుకుంటా ఉన్నాను, హిందుత్వం కోసం ఎలాంటి రాజకీయాలనైనా చేస్తాం, కానీ రాజకీయాల కోసం మాత్రం ఎప్పుడు హిందుత్వాన్ని వాడుకోం. కాబట్టి ఈరోజు కూటమిలో కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చినటువంటి చట్టాలకి ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తూట్లు పొడుస్తూ ఉందో ఈరోజు మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం నేను ఈరోజు చేస్తూ ఉన్నాను. కాబట్టి.